నవయువ నాయకుడని చెప్పలేం, అలాగని సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ కాదు. రాజకీయ చైతన్యానికి పెట్టింది పేరైన కృష్ణా జిల్లాలో తనదైన బ్రాండ్ చూపించుకుంటున్న ట్రెండ్ సెట్టర్. ఎమ్మెల్యేగా గెలిచింది ఒక్కసారి అయినా మంత్రి పదవి నిర్వహించి ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నారు. టీడీపీలో తనదైన ఇమేజ్ సొంతం చేసుకున్న ఆయన చంద్రబాబు సన్నిహితుల్లో ఒక్కరయ్యారు. ఇంతకీ ఆ లీడర్ ఎవరంటారా? Let us watch Kollu Ravindra.
Krishna జిల్లా మచిలీపట్నానికి చెందిన తెలుగుదేశం నాయకులు. మచిలీపట్నం నుంచి 2014లో టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందిన ఆయన చంద్రబాబు కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. కొల్లు రవీంద్ర జన్మస్థలం కృష్ణా జిల్లా మచిలీపట్నం. వి అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన ఫైర్ బ్రాండ్ నేత కొల్లు రవీంద్ర 1998లో మచిలీపట్నం తెలుగుదేశం పార్టీ యువజన అధ్యక్షుడిగా రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఆ పదవిలో అతను 10 ఏళ్ల పాటు కొనసాగారు. యువనేతగా తన ప్రతిభ నిరూపించుకున్న ఆయన చంద్రబాబు గుడ్ లుక్స్ లో పడ్డారు. అందుకే 2009 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో మచిలీపట్నం నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ టికెట్ దక్కించుకున్నారు. అయితే ఆ ఎన్నికల్లో సమీప కాంగ్రెస్ అభ్యర్థి పేర్ని వెంకటరామయ్య చేతిలో 9300 ఓట్ల తేడాతో ఓడించారు. 5 ఏళ్ల తర్వాత 2014 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో ప్రత్యర్థి పేర్ని వెంకటరామయ్యను 15,800 ఓట్ల తేడాతో ఓడించారు. తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన ఆ బీసీ నేతపై టీడీపీ అధినేత ఎంతో నమ్మకం ఉంచారు. ఆ క్రమంలో చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో చేనేత వస్త్రాలు, ఎక్సైజ్, బీసీ సంక్షేమం, సాధికారత శాఖలకు మంత్రిగా వ్యవహరించారు. ఏప్రిల్ 2017లో కేబినెట్ పునర్వ్యవస్థీకరణ తర్వాత law and justice, skill development, youth, sports, నిరుద్యోగ ప్రయోజనాలు, ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల మంత్రిగా నియమితులయ్యారు. ప్రజాసేవలో, సామాజిక సేవా కార్యక్రమాలలో ముందుండటం కొల్లు రవీంద్ర నైజం. ఆ క్రమంలోనే మార్చి 2015లో కొల్లు రవీంద్ర మచిలీపట్నంలో పేద ప్రజల విద్య కోసం స్పర్శ అనే స్వచ్ఛంద సంస్థను ప్రారంభించి కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. 2019 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో మచిలీపట్నం శాసనసభ నియోజకవర్గం నుండి పోటీ చేసి వైసీపీ అభ్యర్థి పేర్ని నాని చేతిలో ఓడిపోయారు. పార్టీ అధికారంలో లేకపోయినా, తాను ఓడిపోయినా కొల్లు రవీంద్ర దూకుడు మాత్రం తగ్గలేదు. లోకేష్ యువగళం పాదయాత్రపై వైసీపీ మంత్రి సిదిరి అప్పలరాజు చేసిన విమర్శలపై తనదైన శైలిలో స్పందించిన మాజీ మంత్రి సిదిరి అప్పలరాజు బహిరంగ చర్చకు సిద్ధమని చేసిన సవాల్ను స్వీకరించి చర్చా వేదికకు కూడా వచ్చారు. అయితే అప్పలరాజు చర్చకు డుమ్మా కొట్టడంతో చర్చకు రాకుండా తోక ముడిచిన వైసీపీ మంత్రికి లోకేష్ గురించి మాట్లాడే అర్హత లేదంటూ మండిపడ్డారు. సిదిరి అప్పలరాజు నోరు అదుపులో పెట్టుకోవాలని చర్చకు రాకుండా పారిపోయిన ఆయన ఇంకోసారి వాగితే రోడ్ల మీద తిరగనివ్వబోమని హెచ్చరించడం కొల్లు రవీంద్రకే చెల్లింది. ఇక మాజీ మంత్రి పేర్ని నానిపై కొల్లు రవీంద్ర గతంలో చేసిన హాట్ కామెంట్స్ ఇప్పటికీ చర్చల్లో నలుగుతుంటాయి. వంగవీటి మోహనరంగ వర్ధంతి సందర్భంగా ఆ కార్యక్రమంలో పాలు పంచుకున్న ఆయన మాట్లాడుతూ మచిలీపట్నంలో వంగవీటి మోహనరంగ వర్ధంతికి రాజకీయ రంగు పులిమారిన పేర్ని నానిపై మండిపడ్డారు. రంగా అభిమానులు డీజే పర్మిషన్ అడిగితే ఇవ్వరా, పేర్ని నాని కొడుకు డీజేతో ఊరంతా తిరిగి రంగా విగ్రహాలకు దండలు వేస్తాడా అని నిలదీస్తూ తన దూకుడు ప్రదర్శించి పార్టీ శ్రేణులను అడ్డుకున్నారు. పేర్ని నాని ఏనాడైనా రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించాడా అని ప్రశ్నిస్తూ నాడు రంగా మరణాంతరం నవకళా సెంటర్ ప్రస్తుతం ఉన్న రంగా విగ్రహ ఏర్పాటుని అడ్డుకున్నది ఎవరని నిలదీసి రంగా విగ్రహ దిమ్మను తొలగించినది మీ తండ్రి పేర్ని కృష్ణమూర్తి కాదా అని ఫైర్ అవుతూ రంగా అభిమానుల మనసులు దోచుకున్నారు. కొల్లు రవీంద్రపై వైసీపీ సర్కార్ కక్షపూరిత చర్యలకు దిగిందంటేనే ఆయన దూకుడు అధికార పక్షాన్ని ఎంతలా భయపెట్టిందో అర్థం చేసుకోవచ్చు. టీడీపీ హయాంలో మద్యం కుంభకోణం జరిగిందని, చంద్రబాబుకు అనుకూలమైన వాళ్లకు నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు మంజూరు చేశారని సిఐడి ఆరోపించింది. ఈ మేరకు అప్పట్లో కేసు నమోదు చేసింది. టీడీపీ అధినేత చంద్రబాబుతో పాటు నాటి ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రపైన కేసు నమోదు చేసింది. ఆ క్రమంలో ఒకసారి కోట్లాది రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిని అధికార వైసీపీ కార్యాలయానికి కేటాయించారంటూ కొల్లు రవీంద్ర కొనకళ్ళ బల్లయ్య ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అయితే ఈ నిరసన కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ కార్యాలయ స్థలాన్ని మీడియాకు చూపేందుకు కొల్లు రవీంద్ర ప్రయత్నించారు. అయితే దీనికి పోలీసులు ఒప్పుకోలేదు. అలాగే కొల్లు రవీంద్రను అడ్డుకున్న పోలీసులు బల్లయ్యను అరెస్ట్ చేశారు. అయితే పోలీసుల చర్యలను కొల్లు రవీంద్ర, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతిఘటించారు. ఈ క్రమంలో పరిస్థితి అదుపు తప్పడంతో కొల్లు రవీంద్రను కూడా పోలీసులు అరెస్ట్ చేసి గూడూరు వైపు తరలించడంతో అప్పట్లో బందర్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఏదేమైనా ప్రజా సమస్యలపై పోరుబాట పడుతూ వైసీపీకి మింగుడు పడకుండా తయారైన కొల్లు రవీంద్ర అటు టీడీపీ శ్రేణులతో పాటు బందరు ప్రజానీకానికి కూడా అత్యంత ఆప్తుడయ్యారిప్పుడు.